ఉదయగిరి పట్టణ సమీపంలోని నెల్లూరు మార్గంలో గల బీసీ కాలనీలో నివాసముంటున్న యనమల తిరుపతయ్య ఇంట్లో శుక్రవారం రాత్రి భారీ దొంగతనం జరిగింది. వ్యక్తిగత పనుల నిమిత్తం గుంటూరుకి వెళ్లి వచ్చేసరికి తాళం పగలగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. బెడ్రూంలో ఉన్న బీరువాని ధ్వంసం చేసి అందులో ఉన్న ముప్పై ఏడు సవర్ల నగలు, ఐదు వేల నగదు అపహరించుకుని వెళ్లారు. సమాచారం అందుకున్న ఉదయగిరి సీఐ వెంకట్రావు, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డిలు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు.
ఎవరు చెప్పాలి చూడు.
పది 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 కిటికీలు ఐదు ఆరు కిటికీలు కిటికీలు పగలగొట్టారు, తలుపులు. నా పేరు వై తిరుపతి. నేను పోలడిపల్లి హై స్కూల్లో సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను. నిన్న పద్నాలుగో తేదీ మా అమ్మాయికి కౌన్సిలింగ్ ఉంది, ఎంఎస్ అగ్రికల్చర్. దానికోసంగా పదమూడో తేదీ నైట్ ఎనిమిది గంటలకే మేము ఉదయగిరి నుండి బయలుదేరి గుంటూరు వెళ్ళాం. గుంటూరులో పద్నాలుగో తేదీ సాయంత్రం మూడు గంటలకు మా కౌన్సిలింగ్ అయిపోయింది. మళ్ళీ తిరిగి విజయవాడలో మా చిన్న అమ్మాయి ఉంటే అమ్మాయి దగ్గరికి వెళ్ళాం. ఎందుకు అంటే ఇక్కడికి వస్తే బస్సులు ఉండవు మళ్ళీ మనకు. ఆ అమ్మాయిని చూసి రాత్రి తొమ్మిదిన్నరకి అక్కడ విజయవాడలో బస్సు ఎక్కి ఐదు గంటలకల్లా ఐదు ఐదు పది కల్లా వచ్చేసింది బస్సు అది. దాంట్లో దిగి ఇంటికి వచ్చేటప్పటికి మేము వేసిన తాళాలన్నీ కూడా పగలగొట్టారు. కిటికీని పగలగొట్టి లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న ప్రతి వస్తువుని మొత్తాన్ని గందరగోళం చేశారు. మా దగ్గర ఒక నలభై ఐదు సవర్లు బంగారం ఉంటే మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు, కొద్దిగా కూడా లేక. ఒక ఐదు వేలు డబ్బులు కూడా దాంట్లో ఉన్న పిల్లలు దాచిపెట్టుకున్న డబ్బులు అవి కూడా తీసుకున్నారు. మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చున్నాం. ఇప్పుడు తెల్లవారుజామున తర్వాత మేము ఎమ్మటే ఐదున్నర ఐదు ఇరవై ఐదు కల్లా, ఐదున్నర కూడా కాదు ఐదు ఇరవై ఐదు కల్లా మేము పోలీసులు కంప్లైంట్ చేసేసాం. మేము రావడం ఇంట్లోకి పది నిమిషాలు వచ్చాము, చూసుకున్నాం, పోలీ చేసాము. పోలీసులు వచ్చి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, కంప్లైంట్ ఇచ్చున్నాము. క్లూస్ టీం కూడా వచ్చింది. మా వస్తువులు రికవరీ చేసేస్తారని మేము అడుగుతాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.